మన కాళ్ల కింద భూమి కదులుతోంది. వినడానికి ఇదేదో మాటలా ఉన్నా ఇది మన భారతదేశానికి సంబంధించిన ఒక కఠినమైన నిజం. మరి ఎప్పుడైనా సరే విరుచుకుపడగల ఈ మహాశక్తికి మనం సిద్ధంగా ఉన్నామా? రండి, ఈరోజు మనం భారతదేశం యొక్క సరికొత్త భూకంప ప్రణాళిక లోతుల్లోకి వెళ్దాం. ఎందుకంటే ఇది మనందరి భవిష్యత్తును మార్చగలదు. ఐదు సెంటీమీటర్లు. అవును, ప్రతి సంవత్సరం మన భారత భూఫలకం ఆసియాఖండంలోకి ఇంత దూరం చొచ్చుకుపోతోందన్నమాట. వినడానికి చాలా చిన్న సంఖ్యలా అనిపించొచ్చు కదూ, కాని ఆలోచించండి, ఈ చిన్న నెమ్మదైన నిరంతర ఘర్షణే ఏకంగా హిమాలయ పర్వతాలనే సృష్టించింది. అంత శక్తివంతమైనది. మరి ఇంత అపారమైన శక్తి ఎప్పటికప్పుడు వినాశకరమైన భూకంపాల రూపంలో బయటకు వస్తుంది. మరి ఈ అపారమైన ఒత్తిడి వల్ల ఏం జరుగుతోంది? ఇది ఏకంగా మన దేశ జనాభాలో డెబ్బై ఐదు శాతం మందిని ప్రమాదంలోకి నెడుతోంది. అంటే ఆలోచించండి, ప్రతి నలుగురిలో ముగ్గురు భూకంప ప్రమాదం పొంచి ఉన్న ప్రాంతంలోనే నివసిస్తున్నారన్నమాట. అసలు ఈ ఘర్షణ మన నగరాలను, మన ఇళ్లను, మన జీవితాలను ఎలా ప్రభావితం చేయబోతోందో ఈరోజు వివరంగా చూద్దాం. సరే, ఈ క్లిష్టమైన సమస్యను మనం ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే ఐదు భాగాలుగా విడగొట్టి చూద్దాం. ముందుగా అసలు ఈ భూకంపాలు ఎందుకొస్తాయి? ఆ తర్వాత మన ప్రభుత్వం ఒక కొత్త రిస్క్ మ్యాప్ను తీసుకొచ్చింది, దాని గురించి తెలుసుకుందాం. ఆ పైన భవన నిర్మాణంలో ఎలాంటి కొత్త మార్పులు వస్తున్నాయి, ఒక సురక్షితమైన భవిష్యత్తు కోసం ఏం చేస్తున్నారు, ఇంకా మన ముందున్న సవాళ్లు ఏంటో అన్ని వివరంగా చూద్దాం. రైట్, ఇక మొదటి భాగంలోకి వెళదాం. అదే భారతదేశ అస్థిర భూభాగం. మన కాళ్ల కింద అసలు ఏం జరుగుతోంది? ఎలాంటి శక్తి దాగి ఉంది? ఈ భూమి ఎందుకు కంపిస్తోంది? రండి, దీని వెనుక ఉన్న భూగర్భ రహస్యాలను ఇప్పుడు ఛేదిద్దాం. చూడండి, ఆ ప్లేట్ల ఘర్షణ వల్ల హిమాలయ ప్రాంతంలో మూడు భారీ పగుళ్లు ఏర్పడ్డాయి. వీటినే మనం సైంటిఫిక్గా భ్రంశ వ్యవస్థలు అంటాం. సింపుల్గా చెప్పాలంటే ఇవి భూమి పొరల్లోని బలహీనమైన ప్రదేశాలు. ఇక్కడే అపారమైన శక్తి అలా పేర్కుపోయి పేర్కుపోయి ఒక్కసారిగా భూకంపాల రూపంలో బయటపడుతుంది. ఒకసారి చరిత్రలోకి తొంగిచూస్తే ఈ ప్రాంతం ఎంత ప్రమాదకరమో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కేవలం యాభై మూడేళ్లలోనే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు పెను భూకంపాలు, అన్నీ కూడా రిక్టర్ స్కేల్పై ఎయిట్ పాయింట్ జీరో కన్నా ఎక్కువ తీవ్రతతో వచ్చినవే. ఇది ప్రకృతి మనకు పదే పదే చేస్తున్న ఒక హెచ్చరిక లాంటిది. ఇదేదో వందేళ్ల క్రితం జరిగిన కథ అనుకోవద్దు. ఇది గడిచిపోయిన చరిత్ర కాదు. కేవలం గత పదిహేను సంవత్సరాల్లోనే మన దేశంలో భూకంపాల వల్ల ఇరవై వేల మందికి పైగా మన కళ్లముందే ప్రాణాలు కోల్పోయారు. అంటే ఈ ప్రమాదం గడిచిపోలేదు, వర్తమానంలో మనతోనే ఉంది.
ఓకే, ఇంత పెద్ద ప్రమాదం మన కళ్ల ముందు కనిపిస్తోంటే మన ప్రభుత్వం ఏం చేస్తోంది? మరి ఈ ప్రమాదాన్ని అంచనా వేయడానికి మన దగ్గరున్న పద్ధతులేమైనా మారాయా? సమాధానం మారాయి. అవును. రండి, ఇప్పుడు మనం భారతదేశం యొక్క సరికొత్త భూకంప ప్రమాదం మ్యాప్ను పరిశీలిద్దాం. గమనించండి, ఇది కేవలం మ్యాప్లో చేసిన చిన్న మార్పు కాదు. ఇది అసలు ప్రమాదాన్ని మనం చూసే దృక్పథంలో వచ్చిన ఒక పెద్ద మార్పు. పాత మ్యాప్ ప్రకారం మనదేశంలో యాభై తొమ్మిది శాతం భూభాగం ప్రమాదంలో ఉండేది. కాని కొత్త అంచనాల ప్రకారం అది ఏకంగా అరవై ఒక్క శాతానికి పెరిగింది. అంటే ఇప్పుడు ప్రమాదకర ప్రాంతాల జాబితాలోకి మరిన్ని కొత్త నగరాలు, పట్టణాలు వచ్చి చేరాయన్నమాట. ఈ కొత్త మ్యాప్లో వచ్చిన అత్యంత కీలకమైన మార్పు ఏంటో తెలుసా? ఇంతకుముందు హిమాలయ ప్రాంతాన్ని వేర్వేరు ప్రమాద జోన్లుగా విడగొట్టేవారు. కాని ఇప్పుడు అలా కాదు. జమ్మూ కాశ్మీర్ నుండి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఆ మొత్తం హిమాలయ పర్వత శ్రేణిని ఒకే అత్యంత ప్రమాదకరమైన జోన్గా గుర్తించారు. దీనర్థం ఒకే ప్రమాదం, ఒకే హెచ్చరిక. సరే, మ్యాప్లు మార్చారు, ప్రమాదాన్ని గుర్తించారు. కాని అంతటితో సరిపోతుందా? లేదు. మన ఇళ్లను, మనం కట్టుకునే భవనాలను నిర్మించే విధానం కూడా మారాలి కదా? రండి, ఇప్పుడు మనం నిర్మాణ రంగంలో వస్తున్న ఒక కొత్త డిజైన్ ఫిలాసఫీ గురించి తెలుసుకుందాం. ఇది పునాదుల నుండి పైకప్పు వరకు ప్రతిదాన్ని మార్చేయబోతోంది. సాధారణంగా ఇంతకుముందు ఇంజనీర్లు దేనిపై దృష్టి పెట్టేవాళ్లు? భవనం యొక్క పిల్లర్లు, గోడలు, అంటే దాని అస్థిపంజరంపై మాత్రమే. కాని ఇప్పుడలా కాదు. కిటికీ అద్దాలు, పైకప్పులు, లిఫ్టులు, ఏసీ పైపులు ఇలాంటి వాటికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎందుకంటారా? ఎందుకంటే ఒక్కోసారి భూకంపం వచ్చినప్పుడు బిల్డింగ్ బలంగానే నిలబడొచ్చు. కానీ లోపల ఊడిపడే సీలింగ్, పగిలిన అద్దాలు, ఆగిపోయిన లిఫ్ట్లు ఇవి చాలు ప్రాణాలు తీయటానికి. ఒక్కసారి ఆలోచించండి, ఒక హాస్పిటల్లో కీలకమైన పరికరాలు పనిచేయడం ఆగిపోతే రోగుల పరిస్థితి ఏంటి? అందుకే భవనం బలంగా నిలబడటమే కాదు, దాని లోపలున్న ప్రతి వస్తువు సురక్షితంగా ఉండటం కూడా అంతే అంతే ముఖ్యం. మరి ఈ కొత్త రూల్స్, ఈ కొత్త మ్యాపులు మనల్ని ఆచరణలో ఎలా కాపాడతాయి? రండి, ఇప్పుడు మనం కేవలం కాంక్రీట్ భవనాల గురించి కాదు, మనుషుల ప్రాణాలను కేంద్రంగా చేసుకుని రూపొందించిన ఒక సురక్షిత భవిష్యత్తు ప్రణాళికను చూద్దాం. ఈ కొత్త ప్రణాళికలో ఎక్స్పోజర్ విండో అనే ఒక కొత్త కాన్సెప్ట్ను తీసుకొచ్చారు. దీని అర్థమేంటంటే, కేవలం ఫలానా చోట భూకంపం వచ్చే అవకాశం ఉంది అని చెప్పి వదిలేయడం కాదు. ఒకవేళ వస్తే అక్కడ ఎంతమంది ప్రజలున్నారు, ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎంత నష్టం జరగవచ్చు అని కూడా లెక్కించడం. సింపుల్గా చెప్పాలంటే ఇది ప్రమాదాన్ని ఒక మానవ కోణంలో చూడటం.
ఇంకో విషయమేంటంటే, భారతదేశం తీసుకుంటున్న ఈ చర్యలు కేవలం మన దేశానికి మాత్రమే సంబంధించినవి కావు. సురక్షితమైన నగరాలను నిర్మించడం, విపత్తులను తట్టుకునేలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడం, ఇవన్నీ ఐక్యరాజ్యసమితి నిర్దేశించిన ప్రపంచ లక్ష్యాలు. అంటే మనం మన స్థానిక సమస్యకు ప్రపంచ స్థాయిలో ఆలోచించి పరిష్కారం కనుక్కుంటున్నామన్నమాట. సరే, ఇవన్నీ బానే ఉన్నాయి. మరి భవిష్యత్తు సంగతేంటి? ఒక విపత్తును తట్టుకుని నిలబడగల దేశాన్ని నిర్మించడమనేది ఒక్కరోజులో అయ్యే పని కాదు. అది ఒక నిరంతర ప్రయాణం. మనం ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. భూకంపం ఎప్పుడూ, ఎక్కడా, ఎంత పెద్దగా వస్తుందో మనం ఖచ్చితంగా చెప్పలేం. ఈ అనిశ్చితే మన ముందున్న అతిపెద్ద సవాలు. మరి దీనికి సమాధానమేంటి? ఒకే ఒక్కటి, సంసిద్ధత. అవును, సిద్ధంగా ఉండటమే మనకు శ్రీరామరక్ష. సో ముందున్న దారి చాలా స్పష్టంగా ఉంది. ఒకవైపు కొత్తగా కట్టే ప్రతి భవనం భూకంపాన్ని తట్టుకునేలా పక్కాగా నిర్మించాలి. మరోవైపు ఇప్పటికే ఉన్న పాత బలహీనమైన భవనాలను గుర్తించి వాటిని బలోపేతం చెయ్యాలి. ఈ రెండూ ఒకేసారి జరగాలి. ఇది ఒక డబుల్ యాక్షన్ ప్లాన్ అన్నమాట. రండి, చివరిగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. భూమి తన పని తాన్ చేసుకుపోతుంది. అది ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది. ప్రశ్న అది కాదు. ప్రశ్న ఏంటంటే, తదుపరి పెను భూకంపానికి మన నగరాలు, మన పట్టణాలు నిజంగా సిద్ధంగా ఉన్నాయా? ఈ కొత్త ప్రణాళిక ఖచ్చితంగా ఒక గొప్ప ఆరంభం. కాని అసలైన పరీక్ష ప్రకృతి మనల్ని పరీక్షించినప్పుడే ఉంటుంది. ఆలోచించండి.